ఈ కార్యక్రమంలో మనమంతా కూడా శాంతియుతంగా నిరసన చేస్తా ఉన్నాం. ఎక్కడైనా కూడా కాంగ్రెస్ వాళ్ళు మనం రెచ్చగొట్టడం కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టిర్రు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయిర్రు, ఇలా ప్రజలను మోసం చేసిర్రు. ఎన్నికల ముందర మన నాయకులు పనిచేయకుండా చేయాలని చెప్పేసి ఈ రకంగా సిట్ విచారణ పేరు మీద ఈ రకంగా తతంగాలు నడుపుతా ఉన్నారు. కాబట్టి ఈ తతంగాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ చైతన్యవంతం చేసేటటువంటి బాధ్యత మనది.
వర్మ పక్క జర్ర నాయన, నీతో గుత్తదా.
ఈ రోజు వస్తున్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా kcr మీద జరుగుతున్నటువంటి దాడికి ప్రతీకారం తీర్చుకోవడం కొరకు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ దిశగా మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేయాలి, శాంతియుతంగా మన నిరసన తెలపాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మాట్లాడవలసిందిగా.
మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఇదే పని చేస్తుంటే ఈ రోజు ఒక్క కాంగ్రెస్ నాయకుడైనా మిగిలేటోడా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరినీ కూడా అడుగుతున్నాను. మనం ఇదే పని చేస్తుంటే వాళ్ళు ఎవరు కూడా ఇవాళ రోడ్ల మీద తిరగనికే ఒక కాంగ్రెస్ నాయకుడు కూడా ఉండకపోతుండే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు మన నాయకుని పైన జరుగుతున్న ఏదైతే ఇలాంటి అక్రమ కేసులు
చూస్తా ఉన్నారు. ఆ వ్యవస్థ కాంగ్రెస్ వ్యవస్థ రెండు సంవత్సరాలు ఏలిందంటేనే మహా గొప్ప. ఐదేళ్లు ఎన్నడూ కూడా ఉండరు. తప్పకుండా ఈ యొక్క రెండు మాసాలు మార్చి థర్టీ ఫస్ట్ లోపలనే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి హాని జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళంతా వాళ్ళే తాబేలు కాళ్ళు ఎట్లా బట్టి గుంజుకుంటారో ఒకరు మంత్రులు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళంతా వాళ్ళే గుంజుకొని వాళ్ళు సర్వనాశనం అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటా ఉన్నా.
జరుగు జరుగు. ఏయ్.
చాలా చాలా.